నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. కళ్యాణానికి ముస్తాబవుతున్న శ్రీరాముడు. కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంటలో స్వయంభూగా వెలిసిన శ్రీ సీతారామచంద్రస్వామి వారి బ్రహ్మోత్సవాలు ఏప్రిల్ నాలుగు నుండి పదహారు వరకు జరుగునని మెట్రో ఉదయం టీవీ ఛానల్ ద్వారా ఈవో సుధాకర్ తెలిపారు. ఇక ఏప్రిల్ ఆరు తారీఖున శ్రీరాముని కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించుకున్న అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని, భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా చూస్తున్నామని, వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమము సేవా సంస్థల ద్వారా మజ్జిగ పంపిణీ జరుగునని, పన్నెండున చిన్న రథంపై తిరుగుతూ చుట్టుపక్కల ప్రాంతాల నుండి భక్తులకు బండ్లు తిప్పుట జరుగునని, పదమూడు రాత్రి పది గంటల నుండి పద్నాలుగు సాయంకాలం వరకు పెద్ద రథం పైన స్వామివారి భక్తులకు దర్శనమిస్తారని, భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దేవుని కృపకు పాత్రలు కాగలరని, పదహారు తారీఖున ఏకాంత సేవకు వెళ్లడంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయని ఆలయ ఈవో సుధాకర్ తెలిపారు.
భగవద్భక్తులకు నమస్కారం. శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం, ఇల్లందకుంట గ్రామం, కరీంనగర్ జిల్లాలో స్వయంభుగా వెలిసిన శ్రీరాముల వారి యొక్క బ్రహ్మోత్సవాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ నాలుగు నుండి ఏప్రిల్ పదహారవ తేదీ వరకు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. ఈ ఉత్సవాలలో భాగంగా ఏప్రిల్ ఆరవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలకు శ్రీరామనవమి, శ్రీరాముని యొక్క కళ్యాణ ఉత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ కళ్యాణం రోజున భగవద్భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దాతలు, అలాగే వివిధ సేవా సంస్థల వారి యొక్క ఆధ్వర్యంలో మజ్జిగ, త్రాగునీటి సదుపాయం కూడా కళ్యాణం రోజున ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏడవ తేదీ నాడు శ్రీరాముని యొక్క పట్టాభిషేకం వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాలు పదమూడు రోజుల్లో జరిగే కార్యక్రమాలలో భాగంగా ఏప్రిల్ పన్నెండవ తేదీన చిన్న రథం గుడి చుట్టూ ప్రదర్శనగా నిర్వహించడం జరుగుతుంది. అదే రోజున ఈ సమీప ప్రాంతానికి చెందిన భక్తులందరూ తమ యొక్క వాహనాలను గుడి చుట్టూ తిప్పడం జరుగుతుంది. బండ్లు తిరగటం అనే కార్యక్రమం పేరుతో ఏప్రిల్ పదమూడవ తేదీ రాత్రి పది గంటల నుంచి ఏప్రిల్ పద్నాలుగో తేదీ సాయంత్రం నాలుగు గంటల వరకు పెద్ద రథం పైన స్వామివారి భక్తులకు దర్శనమివ్వటం జరుగుతుంది. ఏప్రిల్ పద్నాలుగో తేదీ సాయంత్రం ఐదు గంటలకు ఈ యొక్క స్వామివారి పెద్ద రథోత్సవం గుడి చుట్టూ అత్యంత వైభవంగా ఊరేగింపుగా నిర్వహించడం జరుగుతుంది. ఏప్రిల్ పదహారవ తేదీన ఏకాంత సేవతో స్వామివారి ఉత్సవాలు ముగుస్తాయి. ఈ పదమూడు రోజులు జరిగే ఉత్సవాల కోసం దేవాదాయ శాఖ తరపున అన్ని ఏర్పాట్లను పూర్తి చేయడం జరిగింది. చలువ పందిర్లు ఏర్పాటు చేయడం, అలాగే భక్తులకు త్రాగునీటి సదుపాయం, క్యూ లైన్ల ఏర్పాటు, అలాగే కళ్యాణ వేదిక, ప్రధాన దేవాలయంకు రంగులు సున్నాలు వేయటం పూర్తయినది. అలాగే భగవద్భక్తులకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సదుపాయాలను వివిధ ప్రభుత్వ శాఖల యొక్క ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఉత్సవాలలో భగవద్భక్తులందరూ కూడా పాల్గొని ఈ యొక్క అపర భద్రాద్రిగా పిలిచే శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో కళ్యాణం, అలాగే మిగిలిన అన్ని ఉత్సవాలను దర్శించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు కార్యనిర్వహణాధికారి కె సుధాకర్.